So copy చేస్తాను ఉండండి ఒక్క నిమిషం. ఇప్పుడు పాస్ట్ గురించి మాట్లాడు, past tense. Past tense మాట్లాడితే ఏముంటుంది? సేమ్ ఇదే స్ట్రక్చర్, ఇదే స్ట్రక్చర్ ఇదే వస్తుంది. కానీ ఇక్కడ బీ ఫార్మ్స్ ఏమవుతాయి? చేంజ్ అవుతాయి. ఏమవుతాయి? ఇక్కడ ఐ కూడా వస్తుంది. ఏమవుతుంది? ఇక్కడ వర్ అవుతుంది. ఇక్కడ ఏమవుతుంది? వాజ్ అవుతుంది. So he she it singular nouns was అవుతుంది. They we you are, they we you I plural nouns ఏమవుతుంది? వర్ అవుతుంది. చూద్దామా? ఇక్కడ ఇక్కడ I am అవుతుంది. ఓకేనా? ఇక్కడ ఒక నౌన్ రా నౌన్తో రాద్దాం. I am a dancer, I'm a dancer, I'm a singer అని చెప్పొచ్చు కదా. I'm a dancer, I'm a singer. ఇది ఆక్యుపేషనా? I'm a manager. అది ఆక్యుపేషనా? ఏం అవసరం లేదు. నౌనా కాదా అంతే. ఓకేనా? నౌనా కాదా, యాడ్వర్బా కాదా, ప్రిపోజిషన్ ఫ్రేజా కాదా, యాడ్జెక్టివా కాదా, నౌన్ ఫ్రేజా కాదా, అంతే. సో స్థితిని గురించి తెలుపుతాయి అంతే, బీ ఫార్మ్స్ ప్రెజెంట్ tense. ఇప్పుడు నేను పాస్ట్ పాస్ట్ గురించి మాట్లాడుతున్నాను. హీజ్ ఎ టీచర్ అన్న ప్రెజెంట్లో. సో పాస్ట్లో ఏమవుతుంది? He subject, was అనేది ఒక be form, a teacher. He was a teacher అంటే ఇప్పుడు కాదు, అంతకుముందు teacher. He was a teacher, టీచర్గా ఉండేవాడు. He was a teacher. They are sad అన్న, they were sad అంట ఇప్పుడు. They are sad, they were sad పాస్ట్లో, ఇప్పుడు కాదు. They were sad, they were sad. So he was a good person, ఒక గుడ్ పర్సన్గా ఉండేవాడు, ఇప్పుడు లేడు. పాస్ట్లో గుడ్ పర్సన్. ఇదొక ప్రిపోజిషన్, ఇదొక నౌన్ ఫ్రేజ్, ఇదొక నౌన్ ఫ్రేజ్. అంతకుముందు గుడ్ పర్సన్గా ఉండేవాడు. ఓకేనా? So we were on the roof, మేము డాబా పైన ఉన్నాము, మేము డాబా పైన ఉన్నాము పాస్ట్లో, ఇప్పుడు కాదు. ప్రజెంట్ అయితే ఆర్ అని చెప్తాము, పాస్ట్ అయితే వర్ అని చెప్తాము. ఓకేనా గైస్? ఇంకా యాడ్వర్బ్తో మాట్లాడాలి కదా.
So I was there, I was there, నేను అక్కడ ఉన్నాను. ప్రజెంట్ అయితే I am there అని చెప్తాను, I was there. ఓకేనా గైస్? సో ఈ విధంగా ఒక సబ్జెక్టు బీ ఫామ్ ఆబ్జెక్ట్ వస్తుంది. ఆబ్జెక్ట్ plus noun, noun phrase, adjective, adverb, prepositional phrase వస్తుంది. ఇప్పుడు future tense మాట్లాడదాం. దీంట్లోనే దీంట్లోనే future tense మాట్లాడదాం. సో future tense చూడండి, ఒక సబ్జెక్ట్ వస్తుంది. సబ్జెక్ట్ వచ్చిన తర్వాత ఇక్కడ బీ ఫామ్ రాదు. ఇక్కడ ఏమొస్తుంది అంటే ఒక మోడల్ వస్తుంది, విల్ అనేది. సో ఎప్పుడు మోడల్ వర్బ్ తర్వాత ఏమవుతుంది అంటే దాని పక్కన ఎప్పుడు కూడా వర్బ్ యొక్క బేస్ ఫామ్ తీసుకునిద్ది, అంటే ఇన్ఫినిటీనే తీసుకునిద్ది మోడల్ తర్వాత. మోడల్ తర్వాత ఎప్పుడు కూడా ఇన్ఫినిటీనే తీసుకునిద్ది. So that is the grammar rule. ఎందుకు వస్తుంది అంటే గ్రామర్ రూల్ అది, ఓకేనా? సో ఎప్పుడు మోడల్ తర్వాత ఇన్ఫినిటీని తీసుకునేది వర్బ్ బేస్ ఫామ్. ఇప్పుడు మనం దేని గురించి మాట్లాడుతున్నాము? Base form, state of being గురించి మాట్లాడుతున్నాం, అంటే స్థితి గురించి మాట్లాడుతున్నాం. మనం స్థితి గురించి మాట్లాడుతాం కాబట్టి ఇప్పుడు బి అనేది తీసుకున్నాం. బీ ఫామ్స్ కంటే బీ బేస్ ఫామ్ ఏంటి ఇక్కడ మనం రాసాం కదా guys, be base form infinitive ఇదే కదా, బిఏ కదా, ఇవన్నీ ఫామ్స్, ఓకేనా? అందుకని బి వస్తుంది. దాని తర్వాత ఇవన్నీ కామనే మీకు. ఏమొస్తుంది? ఆఫీస్లో ఉంటుంది రెండు గంటల తర్వాత ఆమె, she she will be in the office after two hours, రెండు గంటల తర్వాత ఉంటుంది. అతను ఆనందిస్తాడు ఇది చూసిన తర్వాత, అతను ఆనందిస్తాడు. He will be vivacious vivacious after seeing this, after seeing this, ఇది చూసిన తర్వాత అతను ఆనందిస్తాడు. వివాషస్, హ్యాపీ చెప్తాం కదా, యాడ్జెక్టివ్, ఓకేనా? ఇంకే యాడ్జెక్టివ్తో మాట్లాడము, ప్రిపోజిషనల్ ఫ్రేజ్తో మాట్లాడము, యాడ్వర్బ్తో మాట్లాడదాం. They will be here, they will be here after some time అని చెప్పొచ్చు కదా. సో తర్వాత సో ఇంకేం యాడ్జెక్టివ్ మాట్లాడాం కదా, నౌన్ ఫ్రేజ్తో. నౌన్ ఫ్రేజ్తో I will be a talented person, talented Person, I will be a talented person అవుతాను, టాలెంటెడ్ పర్సన్ అవుతాను. I will be a talented person. So talented is a E D adjective and person is a noun. So ఇది మొత్తం ఒక నౌన్ ఫ్రేజ్ అయింది గైస్, మొత్తం నౌన్ ఫ్రేజ్ అయింది. ఓకేనా? తర్వాత నౌన్తో మాట్లాడచ్చు. It will be a mistake, it will be a mistake, అదొక మిస్టేక్ అవుతుంది. సో ప్రెజెంట్, పాస్ట్, ఫ్యూచర్ మూడింటితో బీ ఫార్మ్స్ అనేది మాట్లాడాము. ఓకేనా గైస్? సో ఇంకా ఉన్నాయి బీ ఫార్మ్స్, ఇంకా చాలా ఉన్నాయి బీ ఫార్మ్స్ అనేది. సో నేను చెప్తాను one by one. I think you must have understood this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఇంకా మీకు బీ ఫార్మ్స్ అనేది కంటిన్యూ చేయాలనుకున్నట్లయితే ఈ సిరీస్ని మీరు నాకు ఎక్కువ లైక్స్ ఇవ్వండి గైస్, ఎక్కువ లైక్స్ ఇవ్వండి, ఎక్కువ వ్యూస్ ఇవ్వండి. తప్పకుండా మీకు నేను ఇంకా కంటిన్యూ చేస్తాను. మీరు ఇచ్చే లైక్స్, మీరు ఇచ్చే వ్యూస్ని బట్టే నేను ఈ సిరీస్ అనేది కంటిన్యూ చేస్తాను. మీరు ఇవ్వలేదనుకోండి నేను కంటిన్యూ చేయను.